Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి చాలా డీటెయిల్డ్గా ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని కొన్ని ముఖ్యమైనటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. ఇవి కరెంట్ అఫైర్స్ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలను చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా యొక్క వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. కాబట్టి నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు నా వీడియోలో యొక్క అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు, సలహాలు సూచనలు కావాలనుకునేవారు ఇంగ్లీష్ విషయంలో నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని మీ కాంటాక్ట్ నెంబర్ని నాకు మెయిల్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. అలాగే సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో సభ్యత్వం తీసుకున్నారో వారికి నా యొక్క వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింకును అయితే కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ఆ లింకుని క్లిక్ చేసి కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. నా మెయిల్ ఐడిని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. కాబట్టి మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. అలాగే మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండండి. చూడండి, ముందుగా headline: will accept S C decision on Dallewal stir centre. Will accept అంటే ఇక్కడ దీనికి ముందు విల్కు ముందు వి అనే సబ్జెక్ట్ ఉంటుంది. వాళ్ళు క్యాజువల్గా చెప్పడం జరిగింది. We will accept అని ఉండాలి. అది లేకపోయినా దాని మీనింగ్ ఏమీ మారదు. Will accept అంటే మేము అంగీకరిస్తాము. We will accept అని ఉంటుంది. ఇక్కడ ఇలా న్యూస్ పేపర్లు ఎప్పటికప్పుడు చదువుతూ ఉంటేనే మీకు అర్థమవుతుంది. అదే సాధారణంగా ఎప్పుడూ న్యూస్ పేపర్ చదవని వాళ్ళు ఫస్ట్ టైం చూస్తే will accept S C decision అంటే ఇది క్వశ్చన్ మార్క్తో మొదలవుతుందా అనే అర్థం వస్తుంది. కానీ we will accept అని వస్తుంది. ఎస్సీ డెసిషన్ మేము అంగీకరిస్తాము. ఎస్సీ డెసిషన్ అంటే మేము సుప్రీంకోర్టు యొక్క నిర్ణయాన్ని అంగీకరిస్తాము. We will accept on Dallewal stir. On అంటే పై, దల్లేవాల్ స్టిర్ అంటే దల్లేవాల్ ఆందోళనపై, స్టిర్ అంటే ఇక్కడ ఆందోళన, ఇక్కడ నౌన్గా చెప్పడం జరుగుతుంది, గమనించాలి. స్టిర్ అంటే వెర్బ్గా కూడా చెప్పుకోవచ్చు. ఇది రెండు రకాల మీనింగ్స్ ఉంటాయి వెర్బ్ కూడా. స్టిర్ అంటే ఆందోళన చేయడం, ఇక్కడ స్టిర్ అంటే ఆందోళన నౌన్గా చెప్పాం కాబట్టి. ఇదే వెర్బ్గా చెప్తే ఆందోళన చేయడం అని వస్తుంది, గమనించాలి. అలాగే స్టిర్ అంటే కలపడం అని కూడా అర్థం వస్తుంది. ఒక గ్లాస్లో చెంచాతో పాలను కలుపుతూ లేదా నీళ్ళను కలుపుతూ ఉన్నప్పుడు కూడా మనం స్టిర్ అని చెప్పుకోవచ్చు. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒకే పదానికి వివిధ రకాల మీనింగ్స్ ఉంటాయని తెలియచేయడానికి ఇది చెప్పడం జరుగుతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా సందేహం ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. ఆన్ దల్లేవాల్ స్టిర్ అంటే దల్లేవాల్ ఆందోళనపై మేము సుప్రీంకోర్టు నిర్ణయాన్ని అంగీకరిస్తాము. డెసిషన్ అంటే నిర్ణయం. సెంటర్ ఎవరన్నారు? కేంద్రం అన్నది. సెంటర్ అంటే కేంద్రం, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అని అర్థం చేసుకోవాలి. అలాగే farmer leaders hunger strike enters thirty seventh day. చూడాలి, ఫార్మర్ లీడర్స్ అంటే రైతు నాయకుడి యొక్క హంగర్ స్ట్రైక్. ఇక్కడ ఫార్మర్ అంటే రైతు, ఎఫ్ఓఆర్ఎంఈఆర్ అని ఉంటే ఫార్మర్ అంటే మాజీ, ఎఫ్ఏఆర్ఎంఈఆర్ అంటే ఫార్మర్ రైతు. మనం గత క్లాస్లో కూడా ఎఫ్ఓఆర్ఎంఈఆర్ గురించి తెలుసుకున్నాం, మాజీ. ఇక్కడ ఫార్మర్ లీడర్ అంటే రైతు నాయకుడు. లీడర్స్ అంటే ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి రైతు నాయకుడి యొక్క, అదే ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే రైతు నాయకుల యొక్క. గమనించాలి, సింగులర్ ఏకవచనం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇక్కడ రైతు నాయకుడి యొక్క, అదే బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే రైతు నాయకుల యొక్క. కాబట్టి ఇక్కడ ఏముండాలంటే రైతు నాయకుడి యొక్క హంగర్ స్ట్రైక్ నిరాహార దీక్ష ఎంటర్స్ థర్టీ సెవెంత్ డే అంటే ముప్పై ఏడవ రోజుకు చేరింది లేదా ప్రవేశించింది అని కూడా చెప్పొచ్చు. ఎంటర్స్ అనేటటువంటిది ఇక్కడ వి ఫైవ్గా చెప్పడం జరిగింది. ఫార్మర్ లీడర్స్ హంగర్ స్ట్రైక్ అనేది సబ్జెక్టు, ఎంటర్స్ అనేది వి ఫైవ్. ఇక్కడ ఎందుకు వి ఫైవ్ రావడం జరిగిందంటే ఫార్మర్ లీడర్స్ హంగర్ స్ట్రైక్ అనేది కేవలం సింగులర్ కాబట్టి ఇక్కడ ఎంటర్స్ అనేది వి ఫైవ్ రావడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే వి టూలో ఉంటుంది, అంటే ఎంటర్డ్ అని ఉంటుంది. గమనించాలి, థర్టీ సెవెంత్ డే ముప్పై ఏడవ రోజుకు చేరింది. Groups leading the protest say they will not relent unless demands are met. Groups leading the protest ఇది సబ్జెక్ట్, అంటే నిరసనకు నాయకత్వం వహిస్తున్నటువంటి సంఘాలు. గ్రూప్స్ అంటే సంఘాలు, లీడింగ్ the protest ఎవరైతే నిరసనకు నాయకత్వం వహిస్తున్నారో ఆ సంఘాలు. ఇదంతా కూడా సబ్జెక్ట్. ప్రొ సే ఇక్కడ వి వన్గా రావడం జరిగింది, ఎందుకంటే గ్రూప్స్ లీడింగ్ the protest నిరసనకు నాయకత్వం వహిస్తున్న సంఘాలు అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి, సబ్జెక్ట్ అనేది బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ సే అనే వి వన్ రావడం జరిగింది. అదే ఇక్కడ సింగులర్ ఉంటే సేస్ అని వస్తుంది. They will not relent, they అంటే వారు, will not relent అంటే విశ్రమించబోరు, రిలెంట్ అంటే విశ్రమించడం.
Will not అంటే విశ్రమించరు, అన్లెస్ డిమాండ్స్ are మెట్ అంటే డిమాండ్లు నెరవేరకపోతే లేదా డిమాండ్లు నెరవేరే వరకు. డిమాండ్స్ are మెట్ అనేది ప్యాసివైజ్లో ఉంది. ఎవరు డిమాండ్లు నెరవేరుస్తారో మనకు తెలియదు కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో రాసుకోవడం జరిగింది. డిమాండ్స్ are మెట్ ఇలాంటి ఫ్రేజెస్ మీరు గుర్తుపెట్టుకోవాలి. డిమాండ్స్ are మెట్ అంటే డిమాండ్లు నెరవేరడం, డిమాండ్స్ are not మెట్ అంటే డిమాండ్లు నెరవేరకపోవడం గమనించాలి. అన్లెస్ అంటే నెరవేరకపోతే, వారి యొక్క డిమాండ్లు నెరవేరకపోతే వారు విశ్రమించబోవని తెలిపారు. Samyukt Kisan Morcha turns down invitation for discussion. Samyukt Kisan Morcha అనే సంఘం టర్న్స్ డౌన్ తిరస్కరించింది, రిజెక్ట్ అని కూడా చెప్పొచ్చు, కానీ ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. ఫ్రేజల్ వర్బ్స్ అంటారు. టర్న్స్ డౌన్, ఇక్కడ టర్న్స్ అని ఎందుకు రావడం జరిగిందంటే సంయుక్త కిసాన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి టర్న్స్ అని వచ్చింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే టర్న్ అని వస్తుంది. టర్న్స్ డౌన్ అంటే తిరస్కరించింది. ఇన్విటేషన్ ఫర్ డిస్కషన్స్ అంటే చర్చల ఆహ్వానాన్ని తిరస్కరించింది. ఫర్ డిస్కషన్స్ అంటే చర్చల కొరకు, ఇన్విటేషన్ ఆహ్వానం, చర్చల కొరకు ఆహ్వానాన్ని సంయుక్త కిసాన్ మోర్చా తిరస్కరించింది. ఎవరు ఆహ్వానించారు? కేంద్రం ఆహ్వానించి ఉంటుంది, వీరు తిరస్కరించారు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నాను, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. వివరాల్లోకి వెళ్తే Union Agriculture Minister Shivraj Singh Chouhan said here on Wednesday that the centre will abide by the Supreme Court's directions on the indefinite hunger strike by former leader Jagjit Singh Dallewal. Union Agriculture Minister అంటే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి. యూనియన్ అంటే ఇక్కడ కేంద్రం అని అర్థం చేసుకోవాలి. అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరు? కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. సెడ్ అనేది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Union Agriculture Minister Shivraj Singh Chouhan అనేది ఇక్కడ సబ్జెక్ట్, సెడ్ అనేది వీటు అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హియర్ ఇక్కడ అన్నారు, ఆన్ వెన్స్డే బుధవారం నాడు అన్నారు. వెన్స్డే డి అనేది సైలెంట్ లెటర్ కాబట్టి మనం వెన్స్డే అని పలకాలి. వెన్స్డే that అని the centre will abide by the Supreme Court's directions on the indefinite hunger strike by former leader Jagjit Singh Dallewal. The centre కేంద్రం, will abide by చాలా ఇంపార్టెంట్, ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. అబైడ్ బై అంటే కట్టుబడి ఉండడం. ఇలాంటి ఫ్రేజెస్ చాలా తక్కువ మందికి తెలుసు. కేంద్రం will abide by కట్టుబడి ఉంటుంది భవిష్యత్తులో. The supreme courts directions అంటే సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలకు కేంద్రం కట్టుబడి ఉంటుంది. కోర్ట్స్ సుప్రీంకోర్టు యొక్క డైరెక్షన్స్ అంటే ఆదేశాలు. On the indefinite hunger strike అంటే నిరవధిక నిరాహార దీక్షపై.
ఇండెఫినెట్ అంటే నిరవధిక, హంగర్ స్ట్రైక్ నిరాహార దీక్ష, నిరవధిక నిరాహార దీక్షపై by farmer leader Jagjit Singh Dallewal. Jagjit Singh Dallewal చేపట్టినటువంటి నిరవధిక నిరాహార దీక్షపై సుప్రీంకోర్టు ఆదేశాలకు కేంద్రం కట్టుబడి ఉంటుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. మీరు ఒక్కొక్క సెంటెన్స్ తీసుకోండి, అది ఏ టెన్స్లో ఉందో గమనించండి, పాస్ట్ టెన్స్లో ఉందా లేదా ప్రజెంట్ టెన్స్లో ఉందా, స్ట్రక్చర్స్ నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఏదైనా చిన్న సందేహం ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే the Supreme Court is looking into the matter. The Supreme Court is looking, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus is, am, are plus V four plus object. The Supreme Court అనేది సబ్జెక్ట్. ఇక్కడ ఈజ్ రావడం జరిగింది. ఈజ్ రావాలి, యామ్ రావాలి లేదా ఆర్ రావాలి. ఇక్కడ ఈజ్ ఎందుకు వచ్చిందంటే సుప్రీంకోర్టు అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. ఇక్కడ యామ్ అనేది కేవలం ఐకి మాత్రమే వర్తిస్తుంది. ఆర్ అంటే కేవలం ప్లూరల్ ఉంటేనే ఇక్కడ ఆర్ అనేది రావాలంటే, అంటే బహువచనం ఉంటేనే. కానీ ఇక్కడ ఏకవచనం ఉంది కాబట్టి ఈజ్ రావడం జరిగింది. వి ఫోర్ లుకింగ్ అనేది V four look plus ing form కాబట్టి ఇది V four. So the Supreme Court is looking into the matter అంటే సుప్రీంకోర్టు ఈ విషయాన్ని పరిశీలిస్తుంది. ఇంటు the matter అంటే ఈ విషయాన్ని పరిశీలిస్తుంది. We will accept whatever decision the top court takes, Mister Chauhan said at a press conference. We will accept, చూడండి ఇంతకుముందు హెడ్లైన్లో చూసాం will accept అని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ వి అనేది ఉంటుంది కాబట్టి మనం ఇలా న్యూస్ పేపర్లు చదువుతూ ఉంటే మన లాంగ్వేజ్ అనేది ప్యూరిఫై అవుతుంది, మన భాష స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆర్టికల్స్ చదువుతూ ఉండాలి. We will accept మేము అంగీకరిస్తాము, whatever decision the top court takes అంటే అత్యున్నత న్యాయస్థానం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేము అంగీకరిస్తాం. What ever ఎలాంటి డెసిషన్ నిర్ణయం, the top court takes అత్యున్నత న్యాయస్థానం ఎలాంటి నిర్ణయం తీసుకున్నప్పటికీ మేము అంగీకరిస్తాము. Mister Chauhan said, Mister Chauhan అన్నారు. ఇది సెడ్ అనేది వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎట్ ఎ ప్రెస్ కాన్ఫరెన్స్ విలేకరుల సమావేశంలో అతను అన్నారు. అలాగే however farmer and farm labourer groups that have been camping on the interstate boundary of Punjab and Haryana since February thirteen twenty twenty four declared they would not relent unless their demands are met, even as Mister Dallewal's hunger strike entered the thirty seventh day. చూడాలి, ఇదంతా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఫుల్ స్టాప్ లేదు కాబట్టి. హవెవర్ అంటే అయితే అని అర్థం చేసుకోవాలి. అయితే ఫార్మర్ అంటే రైతులు, అండ్ మరియు ఫామ్ లేబరర్ గ్రూప్స్ అంటే వ్యవసాయ కూలీల సంఘాలు. ఫామ్ అంటే ఇక్కడ వ్యవసాయ, లేబరర్ గ్రూప్స్ అంటే వ్యవసాయ కూలీల సంఘాలు. That have been camping on the interstate boundary of Punjab and Haryana. Punjab మరియు హర్యానా అంతర్రాష్ట్ర సరిహద్దులో శిబిరాలు వేసి ఉన్న రైతులు మరియు వ్యవసాయ కూలీల సంఘాలు. Have been camping అంటే శిబిరాలు వేసి ఉన్నారు. On the interstate boundary of Punjab and Haryana, Punjab మరియు హర్యానా అంతర్రాష్ట్ర సరిహద్దులో శిబిరాలు వేసి ఉన్న రైతులు మరియు వ్యవసాయ కూలీల సంఘాలు. Have been camping అంటే శిబిరాలు వేసి ఉన్నారు చాలా రోజుల నుంచి కాబట్టి have been camping ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది, అంటే గతంలో మొదలుపెట్టి ఇంకా అలానే ఉన్నాయని. ఏమిటి శిబిరాలు? క్యాంపింగ్ అంటే శిబిరాలు. ఆన్ the interstate boundary అంటే అంటే అంతర్రాష్ట్ర సరిహద్దులు of Punjab and Haryana. Since February thirteen two thousand twenty four, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదమూడు నుండి పంజాబ్ మరియు హర్యానా అంతర్రాష్ట్ర సరిహద్దులో శిబిరాలు వేసి ఉన్నటువంటి రైతులు మరియు వ్యవసాయ కూలీలు డిక్లేర్డ్ ప్రకటించాయి. They would not relent అంటే వారు విశ్రమించబోరని. దే అంటే వారు, వుడ్ not relent ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి ఇక్కడ విల్లు కాస్త వుడ్ అయింది. They would not relent, relent అంటే విశ్రమించడం. They would not relent విశ్రమించబోము. Unless their demands are met, వారి యొక్క డిమాండ్లు నెరవేరే వరకు వెనక్కి తగ్గమని లేదా విశ్రమించబోమని వారు ప్రకటించారు. Unless their demands are met అంటే వారి యొక్క డిమాండ్లు నెరవేరే వరకు. చూడాలి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. Their demands are met అంటే వారి యొక్క డిమాండ్లు నెరవేరడం. Even as Mister Dallewal's hunger strike enter the thirty seventh day. Even అయినప్పటికీ, యాజ్ యాజ్ అంటే కారణంగా, మిస్టర్ దల్లేవాల్స్ హంగర్ స్ట్రైక్ అంటే దల్లేవాల్ యొక్క నిరాహార దీక్ష entered the thirty seventh day, ముప్పై ఏడవ రోజుకు నిరాహార దీక్ష చేరినప్పటికీ మేము విశ్రమించబోమని, ఎన్ని రోజులైనప్పటికీ కూడా మేము విశ్రమించబోమని ఈ రైతులు మరియు వ్యవసాయ కూలీల సంఘాలు ప్రకటించాయి. కాబట్టి ఇలా గమనిస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.